Hi hello friends, welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే కొన్ని శారీ శాంపిల్స్ తీసుకొచ్చాను. ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ ట్రెండింగ్ ఉన్న శారీస్ ఇవి. ఇన్స్టాగ్రామ్లో కంటే చాలా తక్కువ రేట్కే ఈరోజు మన వీడియోలో అయితే పెడుతున్నాను. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పంపి డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వీటిని విప్పి చూపిస్తాను, వీటి ప్రైస్ ఏంటో కూడా చెప్తాను. ఓకేనా? ఫస్ట్ శారీ అండి ఇది డోలా సిల్క్ శారీ. కలర్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇది డార్క్ లావెండర్ కలర్ లో ఉంది. బార్డర్ దగ్గర ఇట్లా వచ్చింది చూడండి, కొంచెం సన్నగా చమ్కీ వర్క్ వచ్చి లైన్స్ లాగా వచ్చింది. ఫుల్ శారీ ఇలాగే ఉంటుంది. రన్నింగ్ బ్లౌజేనండి ఇందులో. శారీకి లైట్ గా గోల్డెన్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చింది చూడండి, ఇట్లా వచ్చింది బ్లౌజ్. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. పెద్దవాళ్ళైనా కట్టుకోవచ్చు, ఎంగేజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు. ఎంత బాగుందో శారీ, చాలా సాఫ్ట్ గా ఉంది. ఎక్కువసేపు క్యారీ చేయొచ్చు ఇలాంటి శారీస్ అయితే. ఒకసారి ఇట్లా వేసుకొని చూపిస్తున్నా చూసేయండి. ఈ శారీ సింగిల్ పళ్ళు వేసి కట్టినా సరే, ప్లీట్స్ పెట్టుకొని కట్టినా సరే చాలా బాగుంటుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. చూడండి శారీ కలర్ కాంబినేషన్ చూస్తే మీకు తెలిసిపోతుంది. ఇప్పుడైతే సెకండ్ శారీ చూసేద్దాము. సెకండ్ శారీ అయితే మోస్ట్ ట్రెండింగ్ శారీ అండి. జిమ్మిచూ శారీస్ అయితే చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా, ఎప్పటి నుండో నడుస్తున్నాయి, కాకపోతే ఇప్పుడు కూడా ట్రెండింగ్ లోనే ఉన్నాయి. లైట్ పిస్తా కలర్ అండి ఇది. నేను ఆల్మోస్ట్ నేను వేసుకున్న డ్రెస్ కలర్ కూడా పిస్తా కలరే, కాకపోతే లైట్ పిస్తా కలర్ ఈ శారీ. చూడండి చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీ అండి. రన్నింగ్ బ్లౌజే వస్తుంది ఇందులో కూడా. బార్డరే హైలైట్ ఈ శారీస్ కి. బార్డర్ ఒకసారి చూడండి దగ్గర నుంచి చూసేయండి ఒకసారి. బార్డరే హైలైట్, మొత్తం కట్ వర్క్ బార్డర్ ఇట్లా వచ్చింది. చాలా ఫినిషింగ్ గా ఉందండి ఈ శారీ అయితే. ఇవైతే చాలా రోజుల నుంచి ట్రెండింగ్ లో ఉన్నాయి, కాకపోతే ఇంకా ఇప్పుడు కూడా ట్రెండింగ్ లోనే నడుస్తున్నాయి. చూడండి ఈ శారీ లుక్ కూడా చాలా బాగుంది.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అండి. ఈ శారీస్కి థౌజండ్ అట్లాగే ట్వెల్వ్ హండ్రెడ్ అలా రేట్స్ ఉన్నాయి. చాలా తక్కువ రేట్కే ఇస్తున్నాము సెవెన్ హండ్రెడ్కి. జిమ్మిచూలో ప్రజెంట్ అయితే త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఒకటి పిస్తా కలర్, అలాగే ఇది onion colour, light onion colour. ఈ ఆనియన్ కలర్ దానికి బార్డర్ కొంచెం చిన్నగా వచ్చింది. అలాగే ఇది ఇది లావెండర్ కలర్ అండి. దీనికి పిస్తా కలర్ దానికి లైట్ సేమ్ వచ్చింది. ఇవైతే seven hundred plus free shipping. ఇప్పుడు చూపిస్తున్న శారీ అయితే ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండింగ్లో ఉందండి. కట్ వర్క్ శారీ ఇది. ఇవన్నీ శాంపిల్స్ కోసం మాత్రమే చూపిస్తున్నాను. చూడండి, డబల్ త్రిబుల్ కలర్స్ వచ్చేసింది ఈ శారీ. మిక్సింగ్ కలర్ అండి, మల్టీ కలర్ లాగా. చూడండి, ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు ఇట్లాంటి కట్ వర్క్ శారీస్ అయితే మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయి. రేటు కూడా మా దగ్గర చాలా తక్కువ అండి, సిక్స్ హండ్రెడ్. ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ వర్క్ వచ్చింది ఇట్లా. హ్యాండ్స్కి అయితే వర్క్ రాలేదండి, ఫ్రంట్ బ్యాక్ మాత్రమే ఇట్లా వర్క్ వచ్చింది. చూడండి ఒకసారి, శారీ కలర్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. వీలైతే నేను ఫుల్ పిక్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. కట్ వర్క్ శారీలోనే ఇది ఇంకొక శారీ అండి. సేమ్ బ్లౌజ్ ఇట్లానే ఫ్రంట్ బ్యాక్ వర్క్ వచ్చి వచ్చేసింది. ఇదైతే బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది కదా, light pink black combination సూపర్గా ఉందండి ఈ శారీ కూడా. మొత్తం విప్పి చూపిస్తాను, చూసేయండి. దీనికి ఇట్లా టాజిల్స్ కూడా ఇచ్చారు బ్లాక్ కలర్వి. కొంగుకి స్టిచ్చింగ్ వేయించాల్సిన అవసరం లేదు, మళ్ళీ సపరేట్గా కుచ్చులు అవి పెట్టించాల్సిన అవసరం లేదండి. చూడండి, ఈ శారీ కూడా ఇలా వేసుకొని చూపిస్తున్నాను. బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని వేసుకుంటే పర్ఫెక్ట్ లుక్ తెలుస్తుందండి. చాలా బాగుంది ఈ శారీ కలర్ కూడా. కట్టుకుంటే అర్థమవుతుంది పూర్తిగా. నేను వీలైతే పిక్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. బాగుంది కదా ఫ్రెండ్స్. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసుకొని మీరైతే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పంపండి. స్టాక్ అయితే లిమిటెడ్గానే ఉందండి, ఎందుకంటే కొత్తగా చేస్తున్నాం కాబట్టి లిమిటెడ్ స్టాకే తీసుకొచ్చాము. నెక్స్ట్ శారీ వచ్చేసి డోలా సిల్క్ అండి. డోలా సిల్క్లా డోలా సిల్క్లో ఇది తక్కువ రేట్లో ఉందండి శారీ. బ్లూ కలర్, మొత్తం బ్లూ కలరే వచ్చింది. బార్డర్ అయితే ఒకవైపు ఇట్లా వచ్చింది కొంచెం పెద్దగా, ఇంకొక వైపు ఇలా చిన్నగా వచ్చింది. శారీ కలర్ చూడండి బాగుంది. కొంచెం కలంకారీ డిజైన్ లాగా వచ్చిందండి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. కట్టుకుంటే లుక్ చాలా బాగా తెలుస్తుంది.
చూడండి, బోర్డర్ ఇట్లా వచ్చింది. ఇదైతే నేను పూర్తిగా ఓపెన్ చేయట్లేను, ఎందుకంటే ఇది ఫోల్డింగ్ పోతే సరిగా వస్తుందో రాదో అని ఓపెన్ చేయట్లేను. శారీ మొత్తం ఇట్లాగే ఉంటుందండి. ఇందులో బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ వరకు విప్పి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూసిద్దాం. ఇప్పుడు చూపిస్తున్న శారీ అయితే చాలా గ్రాండ్ లుక్ ఇస్తుంది. పెళ్ళిళ్ళలో, రిసెప్షన్లలో కూడా కట్టుకోవచ్చు. ఈ చీర అయితే చాలా బాగుంది. పర్సనల్ గా నాకు కూడా బాగా నచ్చిందండి. శారీ కలర్ అయితే ఇట్లా వచ్చింది పూర్తిగా. చూడండి కలర్ ఎంత బాగుందో. ఆనియన్ కలర్ ఇది, కాఫీ కలర్ వచ్చింది బార్డర్ లో. కింది వైపు బార్డర్ ఇట్లా వచ్చింది, పై వైపు ఇట్లా వచ్చింది. కొంగుకు చూడండి కుచ్చులు మంచిగా వచ్చాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో, సూపర్ గా వచ్చాయి. ఈ శారీ అయితే పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్ కి, బతుకమ్మ పండగకి ఈ శారీ కట్టుకుంటే చాలా హైలైట్ ఉంటది. పర్సనల్ గా ఈ శారీ నాకు చాలా బాగా నచ్చింది. చూడండి లుక్ ఒకసారి, బాగుంది కదా. మీకు వీడియోస్లో సరిగా అర్థం అవ్వకపోతే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే ఈ శారీస్ ఫొటోస్ కూడా మీకు సెండ్ చేస్తాము. చూడండి ఫ్రెండ్స్, శారీ మొత్తం ఇట్లా వచ్చింది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి, బాగా వచ్చింది చూడండి. ఆల్మోస్ట్ మీటర్ వచ్చింది బ్లౌజ్ కూడా. చాలా బాగుంది ఈ శారీ అయితే. పండుగలకు కావాలనుకుంటే ఇలాంటి శారీస్ తీసుకుంటాం కదా. చాలా హెవీ లుక్ ఉందండి. త్రీ ఫోర్ థౌజండ్ శారీ లాగా ఉంది. కాకపోతే ఈ శారీ ప్రైస్ అయితే అంత కాదు, చాలా తక్కువే. Eleven hundred rupees free shipping అండి. చూడండి ఎంత బాగా ఉందో కలర్ కాంబినేషన్. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలో మీకు ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ అయితే తీసి నెంబర్కి పంపించండి, ఫుల్ డీటెయిల్స్ ఇస్తాము. ఓకేనా friends, thank you for watching. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.